తొలి వన్డే గెలిచిన జోష్తో రెండో మ్యాచ్లోనూ జోరు చూపించి వన్డే సిరీస్ గెలవాలి అనుకున్న భారత ఆశలు నెరవేరలేదు. రాజ్కోట్ వేదికగా జరిగిన రెండో వన్డేలో న్యూజిలాండ్ 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తద్వారా 3 వన్డేల సిరీస్ను సమం చేసింది. ఈ మ్యాచ్లో టీమిండియా టాప్ ఆర్డర్ నిరాశపరిచింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తక్కువ పరుగులకి అవుట్ అయ్యారు. రోహిత్ శర్మ 38 బంతుల్లో 24, మరో హాఫ్ సెంచరీ చేసిన గిల్ 53 బంతుల్లో 56 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. శ్రేయస్ అయ్యర్ 17 బంతుల్లో 8, కోహ్లీ 29 బంతుల్లో 23 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. 118 పరుగులకే 4 వికెట్లు కోల్పోయిన జట్టును కేఎల్ రాహుల్ ఆదుకున్నాడు. రవీంద్ర జడేజాతో కలిసి ఐదో వికెట్కు 73 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. 44 బంతులు ఆడిన రవీంద్ర జడేజా 27 పరుగులకు వెనుదిరగ్గా నితీష్ కుమార్ రెడ్డి, కేఎల్ రాహుల్ ఆరో వికెట్కు 57 పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే నితీష్ కుమార్ రెడ్డి భారీ ఇన్నింగ్స్ గా మలచలేక 20 రన్స్ కు పెవిలియన్ చేరాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కేఎల్ రాహుల్ మాత్రం ఒంటరి పోరాటం చేసి సెంచరీ సాధించాడు. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కు దిగిన కేఎల్ రాహుల్ జట్టుకు మంచి స్కోర్ అందించాడు. కేఎల్ రాహుల్ 92 బంతుల్లో 11 ఫోర్లు, 1 సిక్సర్తో 112 పరుగులతో నాటౌట్ గా నిలిచాడు. దీంతో భారత్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 284 పరుగులు చేసింది. 285 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ త్వరగానే ఓపెనర్ల వికెట్లు కోల్పోయింది. ఈ దశలో డారెల్ మిచెల్, will young ఆదుకున్నారు. మూడో వికెట్ కి 162 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ క్రమంలో ఇద్దరూ హాఫ్ సెంచరీలు పూర్తి చేసి మ్యాచ్ పై పట్టు సాధించారు. ముఖ్యంగా డారెల్ మిచెల్ అదిరిపోయే ఆటతో భారత బౌలర్లకు చుక్కలు చూపించాడు. Will young 87 runs కు అవుట్ అయినా మిచెల్ మాత్రం అద్దరగొట్టాడు. సెంచరీతో మ్యాచ్ను ఏకపక్షంగా మార్చేశాడు. గ్లెన్ ఫిలిప్స్ తో కలిసి 78 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. దీంతో న్యూజిలాండ్ మరో 15 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని చేరుకుంది. మిచెల్ 117 బంతుల్లో 11 ఫోర్లు, 2 సిక్సర్లతో not out గా నిలిచాడు. భారత బౌలర్లు ఈ మ్యాచ్లో అస్సలు ప్రభావం చూపలేకపోవడం ఆశ్చర్యపరిచింది. సిరీస్ ఫలితాన్ని తేల్చే చివరి వన్డే ఆదివారం ఇండోర్లో జరుగుతుంది.